హాయ్ అండి, నేను మీ రమ్య. ఈరోజు ఈ వీడియో క్లిప్ చూస్తేనే మీకు తెలుస్తుంది కదండి నేను చేపల కూర చేసి చూపించబోతున్నానని. అయితే మీరు కూడా నాలాగే చేపల కూర చేసుకుని తినాలంటే ఈ వీడియో ఒక్కసారి చూడండి. నేను చేపల్ని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నానండి. వీటితో నేను చేపల పులుసు చేసి మీకు చూపించబోతున్నాను. ముందుగా స్టవ్ వెలిగించుకోవాలి. ఆ తర్వాత ఒక గిన్నె పెట్టి దానిలో ఒక కప్పు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కాక ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకోవాలండి. నేను ఒక పెద్ద సైజు ఉల్లిపాయలు మూడు తీసుకున్నానండి. వాటిని ముందుగానే తరిగి పక్కన పెట్టుకున్నానండి. వీటిని ఒక్కసారి కలుపుకోవాలి. ఈ లోపల మనం అల్లం వెల్లుల్లి దంచుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ కోసం నేను ఒక ఇంచు అల్లం, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకుని మెత్తగా అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేసుకుంటున్నానండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం ఫ్రెష్గా అప్పటికప్పుడు రెడీ చేసుకుని వేసుకుంటే కనుక మన చేపల పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ అయిపోయింది. ఈ రెడీ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇక మనం ఉల్లిపాయలు మగ్గాయో లేదో ఒకసారి చూసుకోండి. ఉల్లిపాయలు మగ్గుతున్నప్పుడు నేను ఒక స్పూన్ ఉప్పు వేసానండి. ఆ తర్వాత మనం దంచి పెట్టిన అల్లం వెల్లుల్లి ముద్ద వేసి ఒక నిమిషం మూత వేసి పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయలు మగ్గిన తర్వాత మనం ముందుగా కడిగి శుభ్రం చేసి పక్కన పెట్టిన చేప ముక్కల్ని వేసుకోవాలండి. చేపలు కడిగేటప్పుడు మీకు నీచు వాసన రాకుండా ఉండాలంటే ఒక స్పూను వెనిగర్ వేసుకుని కడగాలండి. అప్పుడు మనకి చేపలు తెల్లగా నీట్గా వస్తాయి. నేను ఇంకా మరొక స్పూన్ ఉప్పు వేసానండి. తర్వాత రెండు స్పూన్ల కారం తీసుకోవాలి. రెండు స్పూన్ల కారం వేసిన తర్వాత చేపల కూరకి కారం ఉప్పు ఎక్కువే పడతాయండి, పులుసు కదండి, మరి ఆ మాత్రం ఉండాలి. ఆ తర్వాత నేను కొద్దిగా పావు టీ స్పూన్ పసుపు వేసానండి. పసుపు వేసిన తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలండి.
వాటర్ వేసిన తర్వాత ఒక్కసారి గిన్నెతో సహా చేపల కూరని తిప్పుకోవాలండి. గరిటతో తిప్పితే కనుక చేప ముక్కలు విడివిడిగా ఊడిపోతాయండి. అందుకనే గిన్నెతోనే గిన్నెతో సహా కలుపుకోవాలి. చింతపండు రసం కోసం ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని ముందుగానే నానబెట్టుకుని చింతపండు రసం తీసుకున్నానండి. ఆ చింతపండు రసం వేసి కొద్దిగా కొత్తిమీర వేసి ఒక half table spoon masala powder వేసి అన్ని మసాలా దినుసులు వేసిన తర్వాత ఒక్కసారి కలుపుకొని మూత పెట్టి రెండు నిమిషాలు ఉడికిస్తే కనుక మన చేపల పులుసు రెడీ అయిపోయిందండి. ఈ చేపల పులుసు రెసిపీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.